చట్టసభల్లో మహిళలకి 33% రిజర్వేషన్ అమలు చేయాలని ఆ చట్టం అయితే చేశారు, కానీ ఆ చట్టాన్ని అమలు చేయడం లేదు. ఈ పార్లమెంట్ సమావేశాల్లో చట్టాన్ని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని మరి భారత జాతీయ మహిళా సమైక్య పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు మరి ఎంపీ కార్యాలయాల్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఎంపీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎంపీ గారు మరి ఈ విషయాన్ని లోక్సభలో ప్రస్తావించి మహిళలకి 33% రిజర్వేషన్ అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది.
లో భాగంగా ఈరోజు మహిళలకి చట్టసభల్లో 33% రిజర్వేషన్ అమలు జరపాలని ఆ చట్టం అయితే ఇంప్లిమెంటేషన్ అయ్యింది, కానీ అది అమలు జరగటం లేదు. అది పార్లమెంట్లో అమలు జరిగేలాగా చర్యలు తీసుకోవాలని ఈరోజు నరసాపురం ఎంపీ కార్యాలయం దగ్గర ఎంపీ గారికి మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
సమైక్య దేశవ్యాప్త పిలుపు మేరకు ఈరోజు మరి నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి భారత జాతీయ మహిళా సమైక్య దేశవ్యాప్త పిలుపు మేరకు ఈరోజు భీమవరం క్యాంప్ ఆఫీస్, ఎంపీ గారి క్యాంప్ ఆఫీస్లో మనం మెమరాండం ఇవ్వడం జరిగింది. మహిళలకి 33% రిజర్వేషన్ అమలు చేయాలని గత లోక్సభలోనే చట్టం చేసినప్పటికీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం లేదు. దాన్ని సత్వరమే రావట్లేదు.